పాకిస్థాన్తో జరిగిన మూడు మ్యాచ్ల టీ20 సిరీస్ను దక్షిణాఫ్రికా క్లీన్ స్వీప్ చేసింది. ఈ సిరీస్లో తొలి మ్యాచ్లో 11 పరుగుల తేడాతో గెలుపొందిన దక్షిణాఫ్రికా రెండో మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మూడో మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. అయితే Pakistan 4 ఓవర్లో 57 పరుగులు, ఈ 57 పరుగుల్లో కొట్టిన సిక్సర్ల సంఖ్య 7. ఇలా దక్షిణాఫ్రికా బ్యాటర్లు చీల్చి చెండాడిన బౌలర్ పేరు హారిస్ రౌఫ్. సెంచురియన్లో సూపర్ స్పోర్ట్స్ పార్క్ మైదానంలో దక్షిణాఫ్రికాతో జరిగిన రెండో టీ20 మ్యాచ్లో టాస్ గెలిచిన Pakistan కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. కెప్టెన్ నిర్ణయాన్ని సమర్థిస్తూ సయీం అయూబ్ 98 అర్ధశతకంతో రాణించగా లోయర్ ఆర్డర్లో వచ్చిన ఇర్ఫాన్ ఖాన్ 30 పరుగులు చేశాడు. ఫలితంగా 20 ఓవర్లో పాక్ స్కోరు 5 వికెట్ల నష్టానికి 206 పరుగులు చేసింది. బలమైన బౌలింగ్ లైనప్ ఉన్న Pakistan జట్టు ఈ మ్యాచ్లో విజయం సాధిస్తుందనే నమ్మకంతో ఉంది. అయితే ఆ నమ్మకాన్ని South Africa opener Reeza Hendricks power ప్లేలోనే వమ్ము చేశాడు. ఎందుకంటే దక్షిణాఫ్రికా జట్టు తొలి 6 ఓవర్లలోనే 52 పరుగులు చేసింది. ముఖ్యంగా హారిస్ రౌఫ్ వేసిన తొలి ఓవర్లోనే రీజా హెండ్రిక్స్ 2 భారీ సిక్సర్లతో 14 పరుగులు పిండుకొన్నాడు. 11వ ఓవర్లో మరోసారి బౌలింగ్కి వచ్చిన హరీష్ పై రాసీ వాన్ డెర్ డసన్ మరో 2 సిక్సర్లు బాదాడు. ఈ ఓవర్లోనూ 14 పరుగులు రాబట్టాడు. ఆ తర్వాత హారిస్ రౌఫ్ 16 ఓవర్లో బౌల్ చేశాడు. ఈసారి కూడా రీజా హెండ్రిక్స్ 2 భారీ సిక్సర్లతో మొత్తం 16 పరుగులు రాబట్టాడు. 19వ ఓవర్లో హారిస్ రౌఫ్ వేసిన ఓవర్లో రాసీ వాండర్ డసన్ ఒక సిక్స్ కొట్టి మొత్తం 13 పరుగులు సాధించాడు. దీంతో హారిస్ రౌఫ్ 4 ఓవర్లో 7 సిక్సర్లు ఒక 4 కొట్టి 57 పరుగులు చేశాడు. ఈ 57 పరుగులతో దక్షిణాఫ్రికా జట్టు 19.3 ఓవర్లో 210 పరుగులు చేసి 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ విజయంతో 3 మ్యాచ్ల సిరీస్ను 2-0తో దక్షిణాఫ్రికా కైవసం చేసుకుంది. అయితే గెలవాల్సిన మ్యాచ్లో హారిస్ రౌఫ్ లాంటి చెత్త బౌలింగ్ వల్ల Pakistan ఓడిపోయిందని Pakistan క్రికెట్ అభిమానులు తెలియజేస్తున్నారు. హారిస్ రౌఫ్ లాంటి సీనియర్ బౌలర్ కూడా ఈ విధంగా బౌలింగ్ వేసి, ఇలాంటి చెత్త బౌలింగ్ వేసి దక్షిణాఫ్రికా బ్యాట్స్మెన్లకి అన్ని సిక్సర్లు సమర్పించుకోవడం పట్ల Pakistan క్రికెట్ అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ కామెంట్స్ను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.